హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము రోజువారీ రాశి ఫలాలలో కర్కాటక రాశి వారి గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో మొదటగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీ యొక్క సపోర్ట్ నాకు ఎంతో అవసరం. ఇక కర్కాటక రాశి వారికి ఈరోజు చూసుకున్నట్లయితే ఆర్థిక లావాదేవీలన్నీ కూడా ఈరోజు ఆశాజనకంగా ఉంటాయి. భాగస్వామ్య వ్యాపారం చేస్తున్న వారికి లాభాలు అనేవి అందుతాయి. అలాగే కొన్ని వ్యవహారాలలో కుటుంబ సభ్యుల సహాయ సహకారాలను పొందుతారు. ఇక నిరుద్యోగులు ఎవరైతే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి మంచి ఉద్యోగ అవకాశాలు అనేవి లభిస్తాయి. తప్పకుండా పట్టుదలగా ప్రయత్నించండి. ఇక ఈరోజు శ్రమకు తగిన ఫలితాన్ని పొందుతారు. వృత్తి ఉద్యోగాలలో ఎవరైతే ఉన్నారో వారికి తగిన గుర్తింపు అనేది లభిస్తుంది. ఇక కర్కాటక రాశి వారికి ఈరోజు ఆకస్మిక ధనయోగం అనేది కలుగుతుంది. అలాగే తల్లిదండ్రుల ద్వారా ఆస్తులు కలిసి రావడం జరుగుతుంది. వ్యవసాయదారులకు పంట లాభం అనేది ఉంది. అలాగే ధనాదాయం బాగుండడం వలన రుణాలను తీర్చగలుగుతారు. అలాగే ఆస్తి పంపకాలలో ఆస్తి లాభ సూచనలు కనిపిస్తున్నవి. సత్సంతాన ప్రాప్తి అనేది కలుగుతుంది. ఇక స్థిరాస్తులను కూడా కొనుగోలు చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. విదేశాలలో విద్యాపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఎవరైతే నివసిస్తున్నారో వారికి మంచి శుభయోగాలు అనేవి కలుగుతాయి. అలాగే ప్రేయసి ప్రియులు కూడా ఒకటే అవకాశం కనిపిస్తుంది. భార్యాభర్తల మధ్య సఖ్యత అనేది ఏర్పడుతుంది. భూక్రయ విక్రయాలలో ఎవరైతే రియాల్టర్స్ ఉన్నారో వారు మంచి లాభాలను అందుకుంటారు. కాంట్రాక్టర్లు నూతన కాంట్రాక్టులను దక్కించుకోగలుగుతారు. ఇక మొత్తంగా చూసుకుంటే కర్కాటక రాశి వారికి ఈరోజు అనేక రకాలుగా ఆర్థిక ప్రయోజనాలు అనేవి చేకూరుతాయి. ఇక నిరుద్యోగులకు నూతన ఉద్యోగ యోగం అనేది ఉంది. అలాగే కుటుంబంలో శుభకార్యాలు నిర్వహించే అవకాశం కూడా కనిపిస్తుంది. సన్నిహితుల సహాయంతో పనులు పూర్తి చేస్తారు. అలాగే ముఖ్యమైన కొన్ని సమావేశాల్లో పాల్గొంటారు. భార్యాభర్తల మధ్య సయోధ్య అనేది కుదురుతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారు అనుకున్న లాభాలను పొందుతారు. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి అనుకూలమైన పరిస్థితులు గోచరిస్తున్నవి. చిత్ర పరిశ్రమ వారికి, వైద్యులకు మరింత సానుకూలత అనేది ఏర్పడుతుంది. ఇక విద్యార్థులు అనుకున్నది సాధించేంత మంచి రోజుగా చెప్పవచ్చు. ముఖ్యంగా మహిళలకి మానసిక ప్రశాంతత అనేది కలుగుతుంది. ఇక కర్కాటక రాశి వారికి అదృష్ట రంగు ఎరుపు, ప్రతికూలమైన రంగు ఆకుపచ్చ, అదృష్ట సంఖ్య ఒకటి. ఈరోజు కర్కాటక రాశి వారు శివాష్టకాన్ని పఠించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు.